హాయ్ అండి, good morning everyone. Today recipe వచ్చేసి లంచ్ బాక్స్కి రెడీ చేస్తున్నానండి పిల్లలకి. నేను లెమన్ రైస్ చేస్తున్నాను. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, నెక్స్ట్ పల్లీలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, నిమ్మకాయలు. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి లెమన్ రైస్కి. సో పల్లీలు బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవి వేసేసుకుందామండి. ఇవి కూడా జస్ట్ 5 మినిట్స్ వేగిన తర్వాత కొంచెం వేగనివ్వాలండి. ఒక 5 మినిట్స్ అలా వేగాక బాగా పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి వేద్దామండి. ఇవన్నీ కలిపి ఒకసారి 5 మినిట్స్ వేగాక కరివేపాకు వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. దీంట్లో కొద్దిగా మనం పసుపు యాడ్ చేసుకుందామండి. ఇవన్నీ బాగా ఫ్రై అయినిద్దామండి. 5 మినిట్స్ మనం ఇవన్నీ వేపుకోవాలి. బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. కలుపుకుందాం మంచి సిమ్లో పెట్టుకుని. ఇప్పుడు మనం దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకుందామండి. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న నిమ్మరసం కూడా తీసేయండి, దాన్ని యాడ్ చేద్దాము. ప్లస్ స్ట్రైన్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా అయిపోతుందండి. గింజలు అనేవి ఉండిపోతాయి, చేతులు కూడా చిరాకు అవ్వవు. సరే, గింజలు అనేవి స్ట్రైనర్లోకి వచ్చేసినాయి, రసం ఒకటి డౌన్కి వెళ్ళిపోతుంది. బాగా మిక్స్ చేసేసుకుందాం.
మంచి స్మెల్ వస్తుందండి, చక్కగా బాగా కలుస్తుంది రైస్లోకి. సో వైట్ రైస్ అనేది లేకుండా మనం పొడుగుగా పొడుగా ఏమి లేకుండా మనం మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. పైన కొంచెం మళ్ళీ రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవడమేనండి. మళ్ళీ ఒకసారి మనం మిక్స్ చేసేసుకుందాం. స్టవ్ ఆపేస్తున్నానండి ఇంకా. సో యమ్మీ యమ్మీ చూసారండి, ఎంతో టేస్టీగా ఉండే 10 మినిట్స్లో అయిపోతుందండి మనం రైస్ రెడీ చేసి పెట్టుకుంటే కనుక. సో మార్నింగ్ టిఫిన్ కింద కానీ, లంచ్ బాక్స్లో పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ ఏం కర్రీస్ లేనప్పుడు మనం నిమ్మకాయలు ఉంటే రెడీ చేసి పెట్టేసుకోవచ్చండి. So yummy yummy lemon rice ready. అంతేనండి, 10 మినిట్స్ రెడీ అయిపోయిన లెమన్ రైస్ని ప్లేట్లోకి సర్వ్ చేసాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. లంచ్ బాక్స్లో పిల్లలకి కర్రీ అది లేనప్పుడు మనం ఈజీగా చేసేసుకోవచ్చు. 10 మినిట్స్ రెడీ అయిపోతుంది. సో చూసారండి, ఎంతో ఎమ్మీగా ఉన్న లెమన్ రైస్ రెడీ. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. సో వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.